అందరికీ ప్రైజ్ అండి. ఈరోజు దేవుడి వాగ్దానం మత్తయి ఇరవై నాలుగు ముప్పై ఐదు. ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏ మాత్రమును గతింపవు. ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏ మాత్రమును గతింపవు. మత్తయి ఇరవై నాలుగు ముప్పై ఐదు. ప్రియ దేవుని బిడ్డలారా, అమెరికా నుంచి ఇద్దరు దంపతులు ఇండియా వచ్చారు. వచ్చి వారు సువార్త ప్రకటించడానికి వచ్చి సువార్త ప్రకటిస్తున్నప్పుడు వారికి ఒక పాప పుట్టింది. ఆరు సంవత్సరాల పాప వచ్చింది. ఆ పాప ఆరు సంవత్సరాలు పెరిగిన తర్వాత తను మళ్ళీ చదువు నిమిత్తం ఇండియాకు పంపి అమెరికా పంపించాల్సి వస్తే వాళ్ళ ఆ నానమ్మ వాళ్ళ దగ్గరికి పంపించారు. ఈ అమెరికా నుంచి వచ్చిన దంపతులు ఇద్దరు కూడా, ఈ ఫెడ్రిక్ అనే దంపతులు ఇద్దరు కూడా ఇండియాలో ఉండి సేవ చేసుకుంటున్నారు. వీరికి డా ఆమె నానమ్మ వాళ్ళ దగ్గరికి పాపను పంపించారు. అయితే వారికి మనీ పంపిస్తున్నప్పుడు ఈ పాపకు ఉత్తరం రాసి పంపుతాడు. తండ్రి తన కూతురు పంపుతాడు, అమ్మ నువ్వు అక్కడ బాగా చదువుకో, వస్తుంది, నీ బర్త్డే వస్తుంది, అమౌంట్ పంపిస్తున్నాను, బర్త్డే బాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుని నానమ్మ వాళ్ళ దగ్గర అని చెప్పి అమౌంట్ పంపుతాడు. ఇండియా నుంచి అమెరికా అమౌంట్ వెళ్తుంది. అది తీసుకుంటే తీసుకున్న అమౌంట్. అప్పుడు ఆ పాప చెప్తున్నప్పుడు ఒక బైబిల్ కొనుక్కుంటాను డాడీ అని చెప్పినప్పుడు తప్పకుండా నీకు నచ్చిన బైబిల్ ఒకటి తీసుకో అని చెప్పి చెప్తున్నప్పుడు అతను షాప్ యజమాని దగ్గరికి వెళ్ళినప్పుడు రెండు బైబిల్ కావాలని అడుగుతున్నమాట. అప్పుడు షాప్ యజమాని, అమ్మ నీ దగ్గర ఉన్న అమౌంట్ రెండు బైబిల్స్ కావాలి, ఒక బైబిల్ వస్తుందంటే ఏమిటంటే ఏ బైబిల్ చేతనా ఒకటే ఉంటుంది కానీ దానిలో ఉన్న లెదర్ ప్యాకింగ్ పైన గోల్డ్ కవరింగ్ కొంచెం తేడా ఉంటుందమ్మా, లోపల మ్యాటర్ అయితే ఒకటే ఉంటుంది అని చెప్పి షాప్ యజమాని చెప్తాడు. చెప్పినప్పుడు తను వేరే తక్కువ క్వాలిటీ అయినా పర్లేదని చెప్పి రెండు బైబిల్ తీసుకుంటుంది. ఒక బైబిల్ తను చదువుకుంటుంది, మరో బైబిల్ ఇండియాకు పంపిస్తుంది. వాళ్ళ డాడీ పంపించి, డాడీ ఈ బైబిల్ నా ఎనిమిది సంవత్సరాలు గల ఈ పాప మెడిసిన్ పాప చెప్తుంది, నా వయసు గల ఎనిమిది సంవత్సరాల పాపకి ఎవరికైనా అక్కడ మీరు నా గిఫ్ట్గా ఇవ్వండి, నా బర్త్డే గిఫ్ట్ దీన్ని అక్కడ ఎవరికైనా ఇవ్వండి ఇండియాలో చెప్తాను పంపుతుంది. తప్పకుండా ఎలాగేమని చెప్పి ఇస్తాడు. తను ఎదుగుతుంది. ఈ పాప మెడిసిన్ అమెరికాలో ఎదుగుతుంది. ఈ పాప ఇండియాలో ఒక బుక్ అది చేతు పాప వాళ్ళ డాడీ అందిస్తాడు. తర్వాత కొన్నాళ్ళు పోయిన తర్వాత వాళ్ళ డాడీ చనిపోతాడు, వాళ్ళ మమ్మీ చనిపోతుంది, వీళ్ళ నాన్నమ్మ చనిపోతుంది. ఈ అమ్మాయి ఈ అమెరికా మెడిసిలో ఉన్న అమ్మాయి, అమెరికాలోని అమ్మాయి మెడిసి తన లైవ్లో చూస్తూ ఉన్నప్పుడు ఒక యథార్థమైన సంఘటన టీవీలో చూస్తున్నప్పుడు గమనిస్తూ ఉంటుంది. ఒక వ్యక్తి చెప్తూ ఉంటుంది అన్నమాట, ఒక లేడీ తన టెస్ట్ మనీలో చెప్తూ ఉంటుందన్నమాట. చెప్తున్నప్పుడు ఎవరో నాకు ఇచ్చారు ఈ బుక్, ఒక అమెరికా నుంచి వచ్చింది ఈ బుక్ నా చేతికి, నాకు ఏమీ తెలియదు, నేను అన్య కుటుంబం నుంచి వచ్చాను, అలాంటి నాకు ఒక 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 యజమాని ఇచ్చాడు నాకు ఇదని చెప్పి తను చెప్తూ తన టెస్ట్ మనీ చెప్తుంది. టెస్ట్ మనీ విన్నప్పుడు ఈవిడ ఆశ్చర్యపోతుంది. మెడిసిన్ అప్పుడు ఆవిడకి ఈవిడ కూడా ముసలావిడ అయిపోయింది. అయ్యో ఏంటి ఇది, ఎక్కడో మా డాడీ పేరు చెప్తుంది ఏంటి ఈ అమ్మాయి అని చెప్పి బాగా తీక్షణంగా ఆలోచిస్తుంది. ఎగ్జాక్ట్లీ డాడీ పేరు చెప్తుంది, ఎగ్జాక్ట్గా ఆ యజమాని గురించి చెప్తుంది, ఆ కుటుంబం వాళ్ళు వచ్చారు, ఈరోజు ఈ సంఘాన్ని ఇంతగా అభివృద్ధి చేసి ఇండియాలో నడిపించగలుగుతుందని చెప్పి ఇదంతటి కారణం వాళ్ళ డాడీ పేరు చెప్పేటప్పటికి తను ఆశ్చర్యపోయి అమ్మ అమెరికా నుంచి బయలుదేరి వచ్చి ఇండియా వచ్చి ఎవరు ఏమిటని చెప్పి ఆవిడని కలుస్తుంది. కలిసినప్పుడు తను పూర్తిగా ఒక బైబిల్ ప్రచారం చేయడం కోసం ఒక బైబిల్ తను చిన్నప్పుడు తన గిఫ్ట్గా ఒక బైబిల్ ఒక బర్త్డే నిమిత్తం ఇచ్చినప్పుడు ఆ ఇచ్చిన గిఫ్ట్ ఇచ్చిన ఆ ఒక విత్తనం చూడండి. వీళ్ళ డాడీ ఒక అమ్మాయి కూడా వీళ్ళు చనిపోయారు, వాళ్ళ నాన్నమ్మలు చనిపోయారు, అందరూ చనిపోయారు. కానీ సువార్త చూడండి ఎలా ప్రజ్వలింపబడుతుందో. ఒక అద్భుతమైన సేవ నడిపిస్తూ ఆ ఆ దైవజనరాలు అద్భుతమైన సంఘాలను ఇండియాలో నడిపిస్తూ అనేక మందికి సంఘాలు కొడుతూ అనేక మంది ఆశీర్వాదంగా మారిపోయింది. ఆశ్చర్యపోతుంది, మెడిసిన్ ఇండియా వచ్చి ముసావిడి అయిపోతుంది, ఆవిడ కూడా పెద్దవాడు, ఆశ్చర్యంగా ఉంది. ఆ పంపించిన వ్యక్తిని నేనేం చెప్పినప్పుడు నిజంగా ఆనందం, నిజంగా ఆహ్లాదకరమైన అద్భుతమైన ఆనందం ఉంటుంది. సువార్త ప్రకటించడం మన వాక్ బైబిల్ పంచినందుకే కాబట్టి ఎంత ఆనందం పొంది చూడండి. పరమ తండ్రి మరింతగా మర్చిపోతాడు. ఎందుకంటే వాక్యం ఒక మనకి వీలంత వరకు చేతనైనంత వరకు ఎదుటి వ్యక్తికి బైబిల్ లేని వ్యక్తి మన బైబిల్ అందించడంలో ప్రతి ఒక్కరు కూడా మనం ముందుగా ఉండాలని చెప్పి మీ అందరికీ పరిశుద్ధాత్మ సమక్షం తెలియపరుస్తుంది. ఎప్పుడు ఎక్కడ ఎలా మారుతాం ఏ విషయం తెలియదండి. ప్రతిదీ మొత్తం మన డిపాజిట్ అయిపోతుంది. ఆవిడ మొత్తం అంతా మెడిసి దాంట్లో అకౌంట్లో డిపాజిట్ అయిపోయిందండి. ఇవి చేసిన సేవ అంతా కూడా ఆవిడ దాంట్లో డిపో ఒక బైబిల్ తక్కువ క్వాలిటీ బైబిల్ పంపితే ఈ రోజున ప్రపంచంలో ఆవిడ ఇండియాలో అద్భుతమైన సేవ చేయగలుగుతుంది. పరిశుద్ధాత్మ దేవ మాకు తెలియపరుస్తుందండి. ప్రతి ఒక్కరు వాక్యం చదవాలి, ప్రార్థన చేయాలి. చేతనంత వరకు బైబిల్ ఎదుటి వ్యక్తి మనం లేని వారికి బైబిల్ కూడా అందించడానికి సహాయం దయచేయమని ఈ ఉదయకాలం అందరికీ తెలియపరుస్తుందండి. అందరికీ ప్రజలైనా.